Hi hello, welcome to KIRTIDHAR VLOGS and food channel. ఈరోజు మన ఛానల్లో ఆలూ Dum బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక 50% బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని తీసుకున్నాను. దీంట్లోకి ఒక అరకప్పు వరకు కర్డ్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్డ్లోనే ఇప్పుడు నేను ముందుగా ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, చిన్న కట్ట కొత్తిమీర కట్ట కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఒక లెమన్ స్క్వీజ్ చేసి యాడ్ చేసుకుంటున్నాను, ఒక మీడియం సైజ్ ఆనియన్ని బ్రౌన్ ఆనియన్స్గా చేసి యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ముందుగా హోల్ మసాలా కూడా యాడ్ చేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, 4 లవంగాలు, ఒక 2 యాలుకలు, అలాగే ఒక మరాఠీ మొక్క, దాల్చిన చెక్క, కొద్దిగా రాతి పువ్వు, ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఆలూకి పట్టేంత వరకు మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 30 మినిట్స్ వరకు మ్యారినేట్ అవ్వనివ్వాలి. నేను ఇక్కడ లిడ్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కాకుండా బయటే నార్మల్గా ఒక 30 మినిట్స్ వదిలేసాను. రైస్ కోసం బాస్మతి రైస్ని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ ఉడికించుకోవటం కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దీనిలోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నేను షాజీరా యాడ్ చేసుకుంటున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను ముందుగా ఒక 3 లవంగాలు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత యాలుకలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస్, రాతి పువ్వు, బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వాటర్ మరుగొచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. దీంట్లోకి ముందుగా ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
తర్వాత ముందుగా మనం డ్రైన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా మొత్తంగా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఈ రైస్ అనేది 85% ఉడికిపోవాలి. ఇలా 85% ఉడికిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ని అంతా తీసేసి ఈ రైస్ని మనం రెడీగా పెట్టేసుకోవాలి పక్కన. ఇప్పుడు మనం ఈ ఆలు దమ్ చేసుకోవటం కోసం ఒక అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఏదైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ ఆలూని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఆలు పైన అరేంజ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆలు అంతా కవర్ అయ్యే విధంగా రైస్ని యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ పైన నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు దీనిని సిమ్లో ఒక 5 మినిట్స్ మాత్రమే దమ్ చేసుకోవాలి. అంతే, ఆలూ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే.